మన సినీ సెలబ్రిటీస్లో సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే సినీ సెలబ్రిటీస్ చాలా మంది ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తుంది renudesai. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ఒకప్పుడు Tollywood ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్గా, పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్యగా, అంతకంటే మరీ ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే అకీరా ఆద్యాల మదర్గా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా కనిపించే సెలబ్రిటీ. తన చుట్టూ ఉన్న సమాజంలో జరుగుతున్న విషయాల గురించి, ముఖ్యంగా మూగజీవాల గురించి ఆవిడ చేస్తున్న ఎన్నో రకరకాల కార్యక్రమాలు, ముఖ్యంగా ఓ ఎన్జిఓని స్టార్ట్ చేసి మూగజీవుల కోసం ఆమె చేసే పనులు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతాయి. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా కనిపిస్తూ అకీరా ఆద్యాల గురించి అన్ని రకాల విషయాలని అందరితో పంచుకుంటూ ఉంటుంది. అలాంటి renudesai చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ రీసెంట్గా ఓ ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నో రకరకాల విషయాలు, ముఖ్యంగా దీపావళి పండుగ గురించి తన చిన్ననాటి జ్ఞాపకాలని, తాను పండగ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాను అన్న విషయాలు కూడా వెలుగులోకి తీసుకొచ్చింది. ఇక దీపావళి పండుగ రోజు వాళ్ళ ఇంట్లో పెద్దగా క్రాకర్స్ ఏమీ కాల్చరని, పెద్దగా సౌండ్ పొల్యూషన్ లేనివి మాత్రమే, ఏదో నాలుగు కాకర పుల్లలు, చిచ్చుబుడ్లు ఇలా కాలుస్తామని, ఇంట్లో అకీరాకి ఆద్యాకి కూడా అలా క్రాకర్లని చిచ్చుబుడ్లని కాల్చుకుంటూ దీపావళిని సెలబ్రేట్ చేసుకుంటారట. ఇక తనకి చిన్నప్పటి నుంచి రవ్వ కేసరి అంటే చాలా ఇష్టమని, పండుగ రోజు తప్పకుండా రవ్వ కేసరి చేయడం, తెల్లవారుజామున సూర్యుడు రాకముందే ఐదింటికి లేవి తన పిల్లలిద్దరికీ నలుగు పెట్టి తలస్నానం చేయిస్తాను అంటూ చెప్పింది. ఇదిలా ఉంటే మరి పిల్లలు ఇద్దరు ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు. అకీరా ఆద్యాలు ఇద్దరు చాలా చక్కగా పియానోని ప్లే చేస్తూ ఉన్నారు. మరి పిల్లల విషయంలో, కెరియర్ వాళ్ళ కెరియర్ విషయంలో మీరు ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు, మీ ప్లానింగ్స్ ప్రస్తుతానికి ఏంటి అని అడగ్గా renudesai వెలుగులోకి తీసుకొచ్చిన ఆశ్చర్యకరమైన విషయం అందరినీ షాక్కి గురి చేసింది. ఇక renudesai చెప్పుకొస్తూ తాను హీరోయిన్ గా ఆ తర్వాత డైరెక్టర్ గా మారాడని, ప్రస్తుతానికి తాను స్టార్ట్ చేసిన ఎన్జిఓస్ తో మూగజీవాలని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉన్నానని, ఇక తర్వాత తన ప్లాన్ అంతా ఒక మూడు నాలుగేళ్లు తన ఇద్దరు పిల్లలు సెటిల్ అవ్వగానే ఇక తాను వెళ్ళిపోయి సన్యాసం తీసుకోవాలని నిర్ణయించుకుందట. ఇక మిగతా జీవితాన్నంతా ఆధ్యాత్మికంగా గడపాలని, ఏ హృషికేశ్లోనో హిమాలయాస్లోనో ఉంటూ తన ఆధ్యాత్మిక జీవితాన్ని గడుపుతానని, సన్యాసం తీసుకుని దైవజ్ఞానంలో ఉండాలనుకుంటున్నాను అంటూ మొట్టమొదటిసారిగా దీపావళి పండుగ రోజున renudesai వెలుగులోకి తీసుకొచ్చిన విషయం ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేసింది.
అలా.
అలా ఎన్నో రకరకాల విషయాన్ని పంచుకుంటూ వచ్చిన renudesai ఆమె రీసెంట్గా ఇంటర్వ్యూలో మాట్లాడిన తీరే ఇప్పుడు అందరినీ నోరెళ్ళబెట్టేలా చేసింది. అదండి అసలు సంగతి. మరి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.